ఈ నెలలోనే annadata sukhibhava. అవును, annadata sukhibhava పథకానికి సంబంధించి ఈ నెలలోనే మనకి రావడం అయితే జరిగింది. సో దానికి సంబంధించి చంద్రబాబు గారు అయితే మనకి క్లియర్గా ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. ఈ నెలలోనే annadata sukhibhava అయితే విడుదలైతే చేయబోతున్నారు. ఇక దీనికి సంబంధించి సమగ్ర సమాచారం చూసుకున్నట్లయితే annadata sukhibhava పథకాన్ని ఈ నెలలో ప్రారంభిస్తున్నట్లు ముఖ్యమంత్రి చంద్రబాబు తెలిపారు. కడపలో 27, 28, 29 తేదీల్లో మహానాడు జరగనున్న నేపథ్యంలో ఈ నెల 18వ తేదీ నాటికి రాష్ట్ర స్థాయి కమిటీలు మినహా మిగిలిన అన్ని కమిటీలు కూడా వేయాలని సూచించారు. మహానాడు తర్వాత రాష్ట్ర కమిటీలు వేయనున్నట్లు వివరించారన్నమాట. రాజధాని నిర్మాణానికి కార్యక్రమం విజయవంతం కావడంతో ప్రపంచ దృష్టి అమరావతి వైపు అయితే వచ్చిందన్నారు. ఇక మనం చూసుకున్నట్లయితే మహానాడు ఏదైతే ఉందో ఈ మహానాడుకు ముందు 27, 28, 29లో మహానాడు అయితే ఉంది కదా. ప్రతి ఏడాది తెలుగుదేశం ప్రభుత్వం ఒక మహానాడు పేరుతో పార్టీ కార్యకర్తల సమావేశం అయితే పెడుతుందన్నమాట. సో అది కార్యక్రమాలు మనకు 3 రోజులు జరుగుతాయి. అది మనకి 28, 27, 28, 29లో జరుగుతున్నాయి. దానికంటే ముందుగానే annadata sukhibhava పథకాన్ని అయితే విడుదలైతే చేయాలని చెప్పేసి తీర్మానించడం జరిగింది. సో చూసారు కదా, అందువల్ల 27 ముందే అన్నదాత సుఖీభవకు సంబంధించి డబ్బులు అయితే రాబోతున్నాయి అన్నమాట మొదటి విడత. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.